ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏం రేటు పెద్ద మనిషివి?
1,00,000.
1,00,000. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి?
పని చేయలే.
ఇంకా పళ్ళు వేసలేవా? పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదొల్లట 1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు మనది?
పాతపల్లి.
పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. పోతాయా పని ఇట్లా?
పని బాగుంది.
బాగా పోతాయా, మామూలు పోతాయా?
మా బాగానే ఉంది. కరియాల ఏరియాలో ఉంది.
కరిగేట్లా ఎద్దుల బండి అన్నీ పోతాయి.
ఎద్దుల బండి, గడ్డి బండి, గిడ్డి బండి.
ఏం పేరు నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. అడిగిరేమో ఎవరన్నా?
అడుగుతున్నాం, మనకు అంతలేక లేదు.
పెబ్బేరులాగా లేదా? ఎంత అడుగుతున్నారు? అడుక్కోం.
ఎంత? 90.
90,000 అడుగుతున్నారు. మరి నీవెంత ఉన్నావు ఫైనల్?
నేను ఒక 10 5 చేసి ఇద్దామని.
95 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
అది సెల్లులో ఉంది నెంబర్.
నెంబర్ లేదా?
తీయాలి లేదు.
ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే 7997630247. ఇంకా పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదుల్లట. పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట, నేర్పించినట్టు. అవసరం అయితే చూసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.